రాష్ట్రంలోనే highest tax payer Amara Raja battery. ఆ అమర్ రాజా బ్యాటరీని వేధించలేదా గత ప్రభుత్వం? ఇదే కోడిగుడ్డుని అడుగుతున్నా, నువ్వు వేధించలేదా? సైకోని అడుగుతున్నా, నువ్వు వేధించలేదా? లేబర్ రేట్ చేయించాం, పొల్యూషన్ రేట్ చేయించాం. అది మా సొంత జిల్లాలో ఉంది. ముప్పై సంవత్సరాల నుంచి మా జిల్లాలో ఒక్కరికి లెడ్ పాయిజనింగ్ అవ్వలేదు స్వామి ముప్పై సంవత్సరాల్లో. ఎందుకంటే వాళ్ళు highest ethics, highest standards maintain చేసిన పని. అలాంటి కంపెనీని వెంటాడి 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 ఏడిపిస్తే ఎవడొస్తాడండి పెట్టుబడి పెట్టేదాన్ని? ప్రజలు కూడా గమనించాలి, ప్రజలు సీరియస్గా ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ఒక్కొక్క పారిశ్రామికవేత్తను ఒప్పి ఒప్పించేదానికి ఎంత కష్టపడాల్సి వస్తుంది మాకు. ఇప్పుడు కాగ్నిజెంట్ నేను ఎక్కడ కలిశానండి? కాగ్నిజెంట్ చైర్మన్ వాళ్ళ పెవిలియన్కి వెళ్ళి నేను కలిశాను. ఒక మంత్రిగా నాకు అవసరమా వేరే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కలిసి? నేను వెళ్ళా, ఎందుకు వెళ్ళా? మన పిల్లల కోసం నేను కమిట్మెంట్ ఇచ్చా, వాళ్ళ కోసం నేను వెళ్ళాలని పెవిలియన్కి వెళ్ళా. త్వరలోనే మంచి న్యూస్ కూడా వస్తుంది, ఉత్తరాంధ్ర విశాఖపట్నంకి వస్తుంది న్యూస్.
దావోస్లోని రెడ్ బుక్ రాజ్యాంగం కోసం మొదలు మాట్లాడితే పెట్టుబడి పెట్టారు.
స్వామి ఏంటండి ఏంటండి
దావోస్లో మొట్టమొదటిసారి రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగం
దావోస్లో కాదండి, జ్యూరిక్లో.
అని రోజా గారు మాట్లాడుతున్నారు.
ఓకే సార్. అమ్మా రోజా గారికి జ్యూరిక్కి దావోస్కి తేడా ఏంటో తెలియదు, నన్ను ఏం చేయమంటారు స్వామి? పాపం ఆమెకు తెలీదు, దాంతో అవగాహన లేనట్టుంది కొంచెం వాస్తవాలు. నేను జ్యూరిక్లో మేము దిగిన రోజు తెలుగు వాళ్ళందరూ బాబు గారిని కలవాలంటే మండే ఆఫ్టర్నూన్ ఏడు వందల మందితో, ఎందుకంటే అక్కడ అందరూ బాగా కష్టపడతారు ఉద్యోగాలకు వెళ్ళే వ్యక్తులు, మండే ఆఫ్టర్నూన్ ఏడు వందల మందితో మీటింగ్ పెట్టుకున్నాం. అక్కడ ఒక అతను నాకు ఎత్తాడు, చూపించాడు పేపర్, అన్న రెడ్ బుక్ గురించి మాట్లాడు అని చెప్పి. అతనికి సమాధానం చెప్తూ నేను మాట్లాడా, దావోస్ అనే మాట్లాడా. రెండోది మళ్ళీ చెప్తున్నా, రెడ్ బుక్ గురించి ఎందుకు వాళ్ళు భయపడుతున్నారు? రెడ్ బుక్లో విశాఖపట్నంలో చెప్పా, విజయనగరంలో ముగింపు సభలో కూడా చెప్పా. రెడ్ బుక్లో నేనేం చెప్పా? ఏ అధికారులు నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టను అన్నా. ఎందుకు భయపడుతున్నారు స్వామి?
సార్, ఆన్గోయింగ్ IT companies ఎన్ని వైజాగ్ రాబోతున్నాయి, ఎంత ఉపాధి వచ్చే అవకాశం?
అన్నా నా అంచనా ప్రకారం ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు లక్షల మంది IT రంగంలో వైజాగ్లో ఉద్యోగాలు కల్పిస్తాం. ఐదు లక్షలు. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి ఒక్క నిమిషమా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక రెసిస్టెన్స్ ఉండే, ఎందుకో కానీ నేను ఎంత ట్రై చేసినా అంత ఈజీగా వచ్చేవారు కాదు. కానీ ఈసారి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. లేదు చేయాలి, ఆంధ్ర రాష్ట్రంలో మేము అనుకున్నంత స్థాయిలో మేము ఏనాడు పెట్టుబడులు పెట్టలేదని విప్రో, ఇంక్లూడింగ్ విప్రో విశ్వత్ ప్రేమ్జీతో కూడా నేను మాట్లాడాను, వాళ్ళతో కూడా డిస్కషన్ చేశాను. సో అందరు కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ మోడ్లో ఉన్నారు. లేదు ఎట్టి పరిస్థితుల్లో వైజాగ్లో చేయాలని తప్పని ఉన్నారు. నేను అనుకుంటా కనీసం ఐదు లక్షల మందికైనా చేయగలుగుతాను.
దక్షిణ భారతదేశానికి సంబంధించి బెంగళూరు IT హబ్గా ఉంది. బెంగళూరు తర్వాత వైజాగ్ని
బెంగళూరు తర్వాత హైదరాబాదే స్వామి. ఓపెన్గా మాట్లాడుకుంటే బెంగళూరు IT రంగంలో బెంగళూరు నంబర్ వన్, దాని తర్వాత వైజాగ్, దాని తర్వాత చెన్నై కూడా ఉంది. మన ప్రభుత్వ ఆలోచన ఏంటంటే ఇప్పుడు IT రంగంలో కొత్తవి వచ్చినాయి. ఇప్పుడు డీప్ టెక్నాలజీ, మనకి బిగ్ డేటా, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినాయి. అవన్నీ వాడి మనం లీప్ ఫ్రాగ్ చేయాలనేది మనం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా డేటా సిటీ ఒకటి డిస్కస్ చేసాము, కాగ్నిజెంట్ వాళ్ళతో మాట్లాడాము, టీసీఎస్ వాళ్ళు వచ్చేసారు, ఇన్ఫోసిస్ వాళ్ళు క్యాంపస్ ఎత్తుకుతున్నారు, దాని తర్వాత విప్రోలో ఎక్స్పాండ్ చేస్తాం అనుకుంటున్నారు. ఇట్లా టాప్ హండ్రెడ్ కంపెనీస్తో మేము డిస్కషన్ చేస్తాం. అది ఒక భాగం. రెండోది జీసీసీ, గ్లోబల్ కేప కేపబిలిటీ సెంటర్ అని పెట్టారు. అదేంటంటే ఫార్చ్యూన్ టూ థౌజండ్ కంపెనీస్ ఉంటాయి. అంటే ఫార్ మనం జనరల్గా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ అంటాం, అంటే పెద్ద కంపెనీ, దాని కింద ఉంటాయి. అంటే two hundred million, three hundred million dollar revenue ఉన్న కంపెనీలు కూడా ఉంటాయి. అంటే ఐదు రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్లు రెవెన్యూ కంపెనీ. వాళ్ళందరూ కూడా భారతదేశంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలనుకుంటున్నారు. దాన్ని జీసీసీ అంటారు. ఆ జీసీసీ కూడా డైరెక్ట్గా వాళ్ళు పెట్టుకుని ఏం చేస్తారంటే కాగ్నిజెంట్ అన్నో ఏఎన్ఎస్ఆర్ లాంటి సంస్థలతో వాళ్ళు మాట్లాడి మీరు పెట్టండి, మీ దగ్గర మేము కొంటా ఉన్నాం. సో వాళ్ళతో కూడా మేము టచ్లోకి వెళ్ళి వాళ్ళు కూడా మీరు జీసీసీ పెట్టండి, భూములు నేను చౌకగా ఇస్తా, నేను ఏ స్థాయికి వెళ్ళానంటే మీ అందరూ వేయడండి. మొదటి ఐదు వందల IT కంపెనీలకి భారతదేశంలోనే ఎవ్వరిని ఇవ్వని విధంగా అతి తక్కువ ధరకి భూమి ఇస్తాను నేను హామీ ఇచ్చా. అతి తక్కువ ధర ఫస్ట్ కేటాయింపు అయిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు. నేను కమిట్మెంట్ ఇచ్చా దావోస్ మొదటి ఐదు వందల కంపెనీ. ఇది ఎందుకు చెప్తున్నానంటే విశాఖపట్నాన్ని తీసుకురావాలంటే ఒక పక్కన మనకి టాలెంట్ ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ కంపెనీలు కూడా తీసుకురావాలంటే భూములు కానివ్వండి, ఎకో సిస్టమ్ అని ఏర్పాటు చేయాల్సిన అవసరం, అది చేసాం. గతంలో హెచ్సిఎల్ కూడా నేను అట్టనే ఇచ్చాను, చాలామంది ఎగతాళి చేశారు. కానీ ఈ రోజు వెళ్ళి మీరు చూడండి, విజయవాడలో హెచ్సిఎల్ ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఇప్పటికే నాలుగు వేల మంది పనిచేస్తున్నారు, అది ఎక్స్పాండ్ చేస్తున్నారు. అదే ఆనాడు మేము వేసిన విత్తనం. విశాఖపట్నంలో పెద్ద ఎత్తున IT పరిశ్రమలు వస్తాయి. Mark my words, date time stamp కూడా చేస్తాం.
స్టార్టప్స్ ఏం సక్సెస్ సార్?
ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల దయవల, ఇదేదో మేము మా గొప్పతనం కాదు, ప్రజలు అద్భుతమైన మ్యాండేట్ ఎన్డీఏకి ఇచ్చింది కనుక ఈరోజు మేము మాట్లాడగలుగుతున్నాం. భారతదేశంలో అనేక ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరుగుతుంటే కేవలం ఒక విశాఖ ఉక్కు కాపాడుకోగలం. దానికి కారణం మీరు ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్. ఏడు నెలల్లో స్టెబిలిటీ కోసం సుమారుగా పదమూడు వందల నుంచి పదహారు వందల కోట్లు పదహారు వందల కోట్ల రూపాయలు స్టెబిలిటీ కోసం తీసుకొచ్చాం. ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చాం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు వేస్తున్నాం. ఇది by way of water, by way of power stability ఇచ్చిన. సో ఉక్కు ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులను కూడా కోరేది ఏంటంటే, ఇది రెండోసారి మన కేంద్ర ప్రభుత్వం బెయిల్అవుట్ ఇస్తుంది. మొదటిసారి ఇట్లనే ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యం అయినప్పుడు ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు సుమారుగా పదమూడు వేల కోట్లు ఇచ్చారు.
పదమూడు వందల కోట్లు ఇచ్చారు, ఇప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఇదంతా మనం దేశం కోసం మనం తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత మనం. ఇదంతా ఎక్విటీ రూపంలో వస్తుంది, అప్పు కింద కాదు, మొత్తం ఎక్విటీ రూపంలో వస్తుంది. కానీ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు కూడా నేను కోరేది ఏంటంటే కష్టపడతాం, డివిడెండ్ల ద్వారానో ఉద్యోగాల ద్వారానో తిరిగి దేశానికి మనం చెల్లిద్దామని నేను కోరుతున్నాను.
స్టీల్ ప్లాంట్ సంబంధించి గనులు ప్రధానమైన ఇష్యూగా ఉంది.
ఏదమ్మా
గనులు గనులు మైన్స్ ఏదైతే ఉన్నాయో
క్యాప్టివ్ మైన్స్ అండి, క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల మీరు ఎంత ఇచ్చినా సరే మీరు ఎంత
Why is Arcelor investing without a captive mine?
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
మీరు ఎంత
ఆధారంగా ఒక్కసారి
I'm sorry, that is a wrong argument. ఈరోజు ఆర్సిలర్ మిత్తలు క్యాప్టివ్ మైన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంది. ఎన్ఎండిసితో టైఅప్ అయ్యి క్యాప్టివ్ మైన్ లేకుండా వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా. వాళ్ళు పద్నాలుగు మిలియన్ టన్ పద్నాలుగు మిలియన్ మెట్రిక్ టన్ ప్లాంట్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు రెండు దశల్లో. సో అది కావాలని ఇన్ఎఫిషియన్సీని దాంట్లో దోస్తున్నారు. మీరు ఉద్యోగస్తులు అడగండి, కొంతమంది సీఈఓలుగా వచ్చిన వాళ్ళ వల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చినాయి. పకడ్బందీగా ఏర్పాటు చేయాలి. అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో మాట్లాడారు. మీరు చూస్తారు కదా, విశాఖ ఉక్కుని సెట్ చేస్తాం, highest profit making iron steel factory చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, నష్టాల్లో ఉన్న నష్టాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్ ఎన్నిసార్లు ఇలా ప్యాకేజీలు ఇచ్చి ప్రజల సొమ్మును వృధా చేస్తారని కొంతమంది అడుగుతారు. దీనికి సమాధానం ఏంటి సార్? అంటే పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా ఎన్నిసార్లు ప్యాకేజీలు తీసుకుంటారు?
విచిత్రం ఏంటంటే విచిత్రం ఏంటంటే చేయకపోతే ఏమో ప్రైవేటీకరణ అని మీరే అడుగుతారు, ఇస్తే ఏమో ప్రజల డబ్బు వృధా చేస్తారు. అన్న ఒక మాట, విశాఖ ఉక్కుకి చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతోమంది త్యాగాలతో విశాఖ ఉక్కు ఏర్పడింది. కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే, మళ్ళీ I'm repeating, కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వల్లనే ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి పరిస్థితికి వచ్చింది. లేదంటే it is one of the highest profit making. విశాఖకున్న technology కూడా అద్భుతమైన టెక్నాలజీ. అన్న, నేను హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నప్పుడు విశాఖ స్టీలే వాడా, ఇప్పుడు అమరావతిలో ఇల్లు కట్టబోతున్నా, విశాఖ స్టీలే వాడతా. ఎందుకంటే నాకు నమ్ముకుంది ఆ స్టీల్ క్వాలిటీ. ఒక్క నిమిషం వినండి, కూర్చోండి. క్వాలిటీ పైన నాకు నమ్మకం, అంటే అంత మంచి టెక్నాలజీ ఉంది విశాఖ. కొంతమంది లీడర్షిప్ వల్ల దెబ్బతిన, అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చర్చ జరిగింది. పకడ్బందీ లీడర్షిప్ని మేము తీసుకొస్తాం, దాని దారిలో పెడతాం, డివిడెండ్ ద్వారా ఉద్యోగాల ద్వారా మళ్ళీ దేశాన్ని తిరిగి మేము డబ్బులు ఇస్తాం. ఓకేనా?